Hi friends, welcome back to Mana inti Vantalu. ఏంటి ఉప్మానే కదా అని తేలిగ్గా చూడకండి, ఒక్కసారి ఈ చట్నీ కాంబినేషన్లో చేయండి, అబ్బా చాలా బాగుంటుందండి. దానికి ముందుగా ఇలా ఒక గ్లాసు రవ్వ upma రవ్వని పక్కన పెట్టుకోండి. గ్యాస్ వెలిగించి పాత్ర పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకుని ఇలా చూపించిన తాలింపు దినుసులను వేసేసుకోండి. వేరుశనగ గుళ్ళు, మీకు నచ్చితే జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కరివేపాకు వేసి బాగా వేయించేసుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసి మరి కొంచెం వేయించుకుని ఏ గ్లాస్తో అయితే upma రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడున్నర గ్లాసులు నీళ్లను పోసుకోండి. ఇలా నీళ్లు పోయడం వల్ల upma మెత్తగా చాలా బాగా వస్తుందన్నమాట. అంతేనండి. ఇవి మరిగేలోపు చట్నీని రెడీ చేసుకుందాం రండి. ఈ చట్నీకి వేయించిన శనగపప్పుని వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టు నేనైతే పది వేసాను. కొద్దిగా ఉప్పు, రెండు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేయండి. ఎంత మెత్తగా పడితే అంత బాగుంటుంది. ఇలా మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా ఉండాలన్నమాట. ఈ చట్నీకి పచ్చిమిరపకాయలు వేయించాల్సిన అవసరం లేదండి, అలాగే వేసేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపును కూడా వేసేసుకోండి. అంతే, చట్నీ రెడీ అయిపోయిందండి. అప్పటికప్పుడు చేసుకునే చట్నీ అనమాట ఇది. ఉప్మాలోకి అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీ దోశల్లోకి కూడా బాగుంటుంది. ఇలా నీళ్లు మరిగిన తర్వాత ఉప్పు చూసుకుని ఫ్లేమ్ సిమ్కి సెట్ చేసుకుని రవ్వ ఇలా కలుపుతూ పోసుకుంటే మీకు ఉండలు కట్టకుండా upma రెడీ అయిపోతుంది అనమాట. ఎంత రాని వారైనా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతేనండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత నెయ్యిని వేసుకోవాలి. ఒకటి లేదా రెండు స్పూన్లు నెయ్యిని వేసుకుని బాగా కలిపేసుకోండి. అంతే ఫ్రెండ్స్, వద్దన్న వాళ్ళు కూడా ఈ చట్నీ కాంబినేషన్లో upma తిన్నారంటే అబ్బా ఇంకా కావాలంటారు, మళ్ళీ మళ్ళీ చెయ్యమంటారనమాట. అంత బాగుంటుంది. మనకి పనులు ఒత్తిడిలో ఉన్నప్పుడు, ఎక్కువ పనులు ఉన్నప్పుడు ఇలా సింపుల్గా upma చేసి పెట్టండి, అద్దరిపోతుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి friends. Please subscribe. Thank you for watching.